హలో గాయ్స్, మొత్తం మీద అయితే మా బాయ్ కాడికి అయితే వచ్చేసాను. సో వరి కోపించిన తర్వాత ఇదే ఫస్ట్ టైం రావడం. సో కోపించిన తర్వాత ఎట్లుందో చూద్దామని అయితే వచ్చాను. రండి, నాతో పాటు మీరు కూడా చూడండి. ఇదే వచ్చేసి మాది వన్ ఎకర్, వన్ ఎకర్ పైనే ఉంటుంది. చూపిస్తాను క్లియర్ కట్, ఇక్కడ నుంచి అబ్జర్వ్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ ఏదైతే మిడిల్లో ఒకటి చిన్న మడిలాగా ఉందో అది వచ్చేసి మాది కాదు, వేరే వాళ్ళది. ఇక్కడ నుంచి లాస్ట్ కొబ్బరి చెట్టు ఏదైతే డెడ్ పాయింట్ కనిపిస్తుంది, last fourth fifth one last ఏదైతే ఉందో అక్కడి వరకు మాది. ఇది వచ్చేసి వన్ ఎకర్. మొన్ననే కోపియడం అయితే జరిగింది. కోడిపి ఎరువు అయితే పోయించిండు మా డాడీ. సో ఇది వచ్చేసి అదే అంటే లఘువు కోసం పోపించిండు. చూడొచ్చు క్లియర్గా, ఆ మడిలో ఆ మడిలో అంతటా అక్కడక్కడ పోపించిండు. ఒకే దగ్గర పంపిస్తే కుప్పలా కష్టం అయిపోతుంది కదా. సో మనం వచ్చేసి క్యాంపింగ్ వీడియోస్ కానీ YouTube వీడియోస్ ఏవైతే ఫుడ్ ఈటింగ్ ఛాలెంజెస్ అవి కానీ చేద్దామని అనుకుంటున్నాం కదా. సో అది వచ్చేసి ఇక్కడే. మరి ఇక్కడే అంటే ఇంకా ప్లేస్ ఈ ల్యాండ్ ఈ పొలంలోనే, బట్ ఎక్కడ అనేది ఇంకా డిసైడ్ కాలేదు. చూద్దాం ఎక్కడ ఏందనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే వీడియోస్ అయితే చూడండి. అండ్ వచ్చేసి అక్కడ ఏదైతే చెట్లు కనిపిస్తున్నాయో జూమ్ చేసి చూపిస్తాను. సో ఇది వచ్చేసి అక్కడ నల్లపోచమ్మ టెం గుడి అయితే ఉంటుంది. సో అక్కడే మేము మూడు పండుగలు అయితే చేసాము. అండ్ అది వచ్చేసి చెరువు అనమాట. సో మీకు క్లియర్గా కనిపిస్తుంది. సో ఇది రోడ్ బిట్ అనమాట, రోడ్కి దగ్గరలోనే ఉంటుంది. అది చూడొచ్చు మీరు, వెహికల్స్ వెళ్తున్నాయి.
సో నా ప్లానింగ్ వచ్చేసి వీడియోస్ అంటూ చేసుకోవాలంటే ఐదర్ ఈ మడి ఈ మడి అయితే కుదరది, మీరు చూసినట్టు అది ముంగట ఉన్నది, అవి అయితే కుదరదు, మరీ రోడ్డుకి అయిపోతుంది. ఆ రోడ్డు మీద దగ్గరలో చేయలేము, ఎందుకంటే ఎవరో ఒకరు వస్తుంటారు వెళ్తుంటారు, సో డిస్టర్బెన్స్ ఉంటుంది. సో ఈ మిడిల్ మడి అయితే అసలు కుదరదు. దీనిలో మళ్ళీ వరి వేయబోతున్నాం. సో మనకి ఇక ఫైనల్గా చేసుకోవాలంటే ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో లాస్ట్ది ఈ మడి, దాంతో కంపేర్ చేస్తే దీంతో కంపేర్ చేస్తే ఇదే చిన్నది. సో ఇక్కడైతే చేద్దామని అనుకుంటున్నాను. సో ఇది మనకి సరిపోతుంది కదా వీడియోస్కి. ఇక్కడ ఏదైతే ఎండ్ పాయింట్ పొలం ఏదైతే కనిపిస్తుందో అదే వచ్చేసి ఎండ్ పాయింట్. సో అక్కడ వరకు వెళ్ళేసి ఫుటేజ్ అయితే చూద్దాం. రీసెంట్గానే వరి అయితే కోపియడం జరిగింది. సో ఇవి ఎవరైతే చుట్టాలు చుట్టూ పెట్టినారు అమ్మేసేయాలి అవి. ఇక్కడ ల్యాండ్ కనిపించేసి మా పెద్దమ్మ వాళ్ళది. So this is the final. ఇక్కడ నుంచి రోడ్ వరకు మనదే అనమాట. ఓన్లీ ఇది వచ్చేసి వన్ ఎకర్ మాత్రం, వన్ ఎకర్ పైన ఉంటుంది, బట్ వన్ ఎకరే కన్సిడర్ చేస్తున్నాం. ఇది కాకుండా ఇంకా ఫోర్ ఎకర్స్ వరకు ఉంది, అది వేరే దగ్గర చూపించవచ్చు మీకు. దూరంలో చెట్లు ఏవైతే కనిపిస్తున్నాయి అక్కడ ఉంటుంది, త్రీ ఎకర్స్ ఉంటుంది అక్కడ, త్రీ టు ఫోర్ ఎకర్స్ వరకు ఉంటుంది. సో ఇప్పుడు ఇదే గ్యాస్ వచ్చేసి ఇదే మడి, దీంట్లోనే క్యాంపింగ్ వీడియోస్ ఇవన్నీ చేద్దామని అనుకుంటున్నాను. క్యాంపింగ్ వీడియోస్ కానీ ఛాలెంజెస్ కానీ twenty four hours challenges, night stay ఏవైతే వీడియోస్ ఏవైతే ఉన్నాయో ఇవి అయితే ఇక్కడ ప్లాన్ చేసుకుంటున్నాను. తర్వాత ట్రావెలింగ్ అనేది ఇవైతే ప్రస్తుతానికి ఇవి చేసిన తర్వాత ఒక three four months up to April or May, April last April వరకు అయితే వీడియోస్ ఏవైతే ఇక ఆపకుండా ఉండాలి కాబట్టి ఛానల్ స్టార్ట్ చేసిన కాబట్టి వీడియో చేయాలి కాబట్టి ఇక్కడ చేద్దామని అనుకుంటున్నాను. ఇవి అయిపోయిన తర్వాత ట్రావెలింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. సో అప్పుడు ఛాలెంజెస్ అనేది రాదు, only countries vlogs, daily vlogs ఇవైతే రాబోతాయి. ఫస్ట్ అయితే ఆఫ్రికా చెప్పాను కదా, ఇంట్రో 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 ఛానల్ అయితే చెప్పాను కదా ఇంట్రో వీడియోలో. సో దాంట్లో అయితే మీకు క్లియర్గా ఉంటుంది ఇన్ఫర్మేషన్ అంతా. అది ఒకసారి చూడని వారు చూడండి. ఆల్రెడీ చాలామంది చూసారు, ఎవరైతే చూడలేదో న్యూ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూసుకోండి. అందులో ఈ ఛానల్ ఎందుకు, దేనికోసం పెట్టారు, దేని గురించి అనేది క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను.
సో ఈ మడి అయితే వాడుకుందాం అనుకుంటున్నాను ప్రస్తుతానికి. బట్ చూద్దాం, ఈ ఫోర్ మంత్స్ కోసం వాడుకుందాం. బట్ ఫోర్ మంత్స్ అంటే it's okay. అప్పటిలోపు వరి కోతలు మళ్ళీ అన్నీ అయిపోతాయి. ఏం నేనంటే నేను వీసాస్ అన్నీ అప్లై చేసుకొని ట్రావెల్ చేసేలోపు మళ్ళీ, సో చెప్పాను కదా, సిక్స్ మంత్స్ అంటే మనకు అప్పట్లో వరి కోతలు అయితే అయిపోతాయి. And almost all it's May May time, June June December, ఇది వచ్చేసి నవంబర్ కదా, నవంబర్ ఎండింగ్కి వచ్చేసింది. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే వస్తుంది. సో మే వరకు మనం ఏంటంటే ఉగాది తర్వాత స్టార్ట్ చేస్తా అని చెప్పేసాను కదా. సో మే వరకు మనకి ఏంటంటే U S visa, Canada visa apply చేద్దాం అనుకుంటే యూఎస్ వీసా వచ్చేసి టైం పడుతుంది. అది ఇప్పుడు బుక్ చేస్తే స్లాట్ నెక్స్ట్ ఇయర్ దొరుకుతుంది. టూరిస్ట్ వీసా అయినా అంతే, ఏదైనా అంతే. స్టూడెంట్ వీసాకి డిఫరెంట్, బట్ టూరిస్ట్ వీసా అయితే వన్ ఇయర్స్లో టైం పడుతుంది. సో కెనడా వీసా వీసా అయితే అప్లై చేస్తాను. ఇన్ కేస్ అవసరం అని అనుకుంటే బ్రెజిల్ వీసా కూడా అప్లై చేస్తాను, పనికి రావచ్చు ఇన్ కేస్ ఎక్కడైనా యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడు కెనడా వీసా అయితే ఉంటుంది. సో ఫైనల్లీ వచ్చేసి గైస్, ఇది ఈరోజు వీడియో. సో మనకి అప్పట్లో వీసాస్ వస్తాయి, ట్రావెలింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. మీకు డైలీ వ్లాగ్స్ వస్తాయి. ఫస్ట్ అయితే ఆఫ్రికా చేయబోతున్నాను. ఎవరైతే ట్రావెల్ నాతో పాటు ట్రావెల్ చేయాలనుకుంటున్నారో కలిసి కామెంట్ అయితే చేయండి, మెసేజ్ చేయండి, వాళ్ళని తీసుకుంటాను, కలిసి ట్రావెల్ చేద్దాము. లేదా ఇన్ కేస్ ఆల్రెడీ ఆఫ్రికాలో ఉన్న వాళ్ళు ఎవరైనా లైక్ జాయిన్ అవుదాం అనుకుంటే జాయిన్ కండి, వీడియో అయితే చేద్దాము. సరే, కలిసి ట్రావెల్ చేద్దాము, వీడియోస్ కూడా చేసుకుందాము. And this is the end of the video guys. అందరికీ నచ్చింది అనుకుంటాను. I hope you guys all love it. So this is the end of the video. So ఎవరైనా లైక్ చేయకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please comment, please like, share and comment. Tata, see you, bye bye.